So dear friends, TET రాయబోతున్న మిత్రులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ మరియు మీ అందరికీ ఆల్ the best. So ఒక స్మాల్ చిన్న చిన్న టిప్స్ మీకు యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నెగిటివ్ మార్క్స్ లేవు ఒకటి. అదేవిధంగా తప్పనిసరిగా మీరు ఎగ్జామినేషన్ సెంటర్కు టూ అవర్స్ బిఫోర్ రీచ్ కావాలి. ఖచ్చితంగా టూ అవర్స్ బిఫోర్ రీచ్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎందుకంటే టెన్షన్ అనేది ఉండదు. మనం ఎంత కూల్గా ఉండి ఎంత టెన్షన్ లేకుండా ఉంటే అంత ఎగ్జామ్ బాగా రాయగలుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అదే రకంగా తీసుకున్నట్టయితే వీలైతే మాక్ టెస్ట్ ఆల్రెడీ మనకు ఇచ్చిన టీఎస్ డిఎస్సి వెబ్సైట్లో ఉంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎవరైనా ప్రాక్టీస్ చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరి ఒకసారి మార్నింగ్ కానీ లేదా ఇవాళ నైట్లో కానీ కానీ ఎగ్జామ్కు ముందు ప్రాక్టీస్ చేసి ఉండాలి. మనకు ఆల్రెడీ ఎగ్జామ్స్ అనేటివి షెడ్యూల్ రేపటికి ఇరవై నుంచి వెళ్ళి మనకు ఆల్రెడీ ఇరవై తొమ్మిది వరకు, అంటే మామూలుగా పేపర్ టూ పేపర్ వన్లు రెండు జూన్ సెకండ్ వరకు ఉన్నాయి. సో వారందరికీ కూడా తప్పనిసరిగా ఒకటి మీరు చేయాల్సింది మాక్ టెస్ట్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా వీలైనంత వరకు అంటే మామూలుగా సార్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తామని చెప్తున్నారు, రివిజన్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయాలి. ఖచ్చితంగా రివిజన్ ప్రాణం స్మాల్గా ఒకసారి తింపేయండి, తిరిగేయండి, తిరిగేస్తూ మామూలుగా దానికి సంబంధించిన ఒకటి రెండు పాత పేపర్లు కూడా బిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి, చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు అవకాశం ఉంటాయి. ఆల్రెడీ అందరికీ ఎగ్జామినేషన్ సెంటర్స్ చాలామంది హైదరాబాద్లో పడ్డాయి, వేరు వేరు దగ్గర పడ్డాయి అంటున్నారు. వీలైనంత వరకు వన్ డే బిఫోరే మీరు ఈ యొక్క ఆ యొక్క ఎగ్జామినేషన్ సిటీకి రీచ్ అయ్యే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా వీలుంటే మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ను కూడా విజిట్ చేసుకోండి. అంతే అదే రకంగా దూర ప్రాంతాల మిత్రులనైతే ఎగ్జామినేషన్ సెంటర్ వద్దనే నియరెస్ట్గా అక్కడే ఉండే, అంటే దగ్గర మీరు హోటల్ కానీ అక్కడ కానీ అందుబాటులో ఉన్న వసతిని చేసుకున్న చేయండి. ఎంత దూరం ఎంత ప్రయాణం ఎంత పడుతుందో కూడా ఒకసారి చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఖచ్చితంగా రెండు గంటల బిఫోరే మనం టూ అవర్స్ బిఫోర్ ఎగ్జామ్ టైంకి వెళ్ళండి. సో మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ మార్నింగ్ సెషన్ ఎవరైతే ఉన్నారో ఏడున్నర వరకు ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండాలి. తర్వాత మళ్ళీ టెన్షన్ పడతాం, ఆటోస్ కానీ సిటీలో కానీ వాన వరపు ఏమేమో ఉంటాయి. అందుకే వీలైనంత వరకు వన్ డే బిఫోర్ మీరు ఎగ్జామినేషన్ సిటీకి రీచ్ కండి, ఎగ్జామ్ నియరెస్ట్గా ఎగ్జామినేషన్ సెంటర్ వరకు అక్కడ ఉండే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐడి కార్డ్, ఏదైనా ఆధార్ కార్డు తీసుకెళ్ళాలంటున్నారు, విత్ your hall టికెట్తో పాటు ఖచ్చితంగా మీ యొక్క ఒక ఆధార్ కార్డును దగ్గర పెట్టుకోండి. బ్లూ ఆర్ బ్లాక్ పెన్ కూడా ఉండాలని చెప్ప అంటున్నారు. అదే రకంగా టిఫిన్ చేసి టిఫిన్ తీసుకొని వెళ్ళండి. అక్కడ హాల్లోకి వెళ్ళే ముందే తప్పనిసరిగా మీరు టిఫిన్ చేసి వెళ్ళండి. ఒక వాటర్ బాటిల్ కూడా వీలైతే దగ్గర ఉంచుకోండి. తర్వాత అదే రకంగా తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక ప్లాన్ ప్రకారంగా రాయండి. అంటే జనరల్గా ఏమని చెప్తారు అంటే లాంగ్వేజ్ ఏవైతే ఉన్నాయో చివరికి తీసుకోమంటారు. అందరికీ మీకు తెలిసిందే. అంటే తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ప్యా ప్యాసేజెస్ ఉంటాయి, వాటికి కొంచెం టైం ఎక్కువ పడితే తెలియదు. మొదలు జనరల్గా సిడిపి అంటే మామూలుగా సైకాలజీ చేయండి. సైకాలజీ అండ్ పెడగాజీ మీకు తెలిసింది, అది ముందు చేసే ప్రయత్నం చేయండి. Thirty questions. So marks time maintenance అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కొందరు ఏం చేస్తున్నారు అంటే లాస్ట్ వరకు టైం మిగలలేదు అని చెప్పేసి పాపం దాదాపు ఒకసారి ఒక పార్ట్ని వదిలిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇది ఏంటి అంటే మనకు ఈ ఆన్లైన్ టెస్ట్ కాబట్టి టైం సరిపోతుంది, బబ్లింగ్ అనేది మనకు ఉండదు. బట్ ఏదైనా పైన టైం టికింగ్ అనేది కనబడుతుంటుంది. దేనికి పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు అట్లా పేపర్ వన్ మిత్రులైనట్టయితే అట్లా డివైడ్ చేసుకోండి. సిడిపి కానివ్వండి, ఈవీఎస్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, ఎల్ వన్ ఎల్ టూ అవి వాటిని చూసుకుంటూ టైం మెయింటైన్ చేయండి. ఒక్క ఒకటే ప్రశ్న మీద చాలా టైం, అసలు ఏ పరిస్థితుల్లో ఒక నిమిషం కంటే ఎక్కువ వేస్ట్ చేయొద్దు. సో సాధ్యమైనంత వరకు ప్రశ్నను ఒకటికి రెండు సార్లు చదవండి, ప్రశ్నను ఒక రెండు సార్లు చదవండి, ఆన్సర్స్ కూడా ఒకటి రెండు సార్లు చదవాలి తప్పనిసరి. హడావుడిగా మనం నాకు వచ్చింది అన్నట్టు ఓవర్ కాన్ఫిడెంట్గా వెళ్ళొద్దు. సో ఒక ప్లాన్ ప్రకారంగా ఫస్ట్ సైకాలజీ చేయండి. ఒకవేళ పేపర్ వన్ అయితే నేనేం చేస్తా అంటే నాది ఎంపీసీ కాదు, ఫస్ట్ సైకాలజీ చేస్తా, తర్వాత ఈవీఎస్ చేస్తా, ఆ తర్వాత మ్యాథ్స్ ఖచ్చితంగా చేయాల్సిందే, తర్వాత లాంగ్వేజ్ వన్ తెలుగు, తర్వాత ఇంగ్లీష్ అట్లా. అదేవిధంగా పేపర్ టూ మిత్రులైనట్టయితే కూడా కంపల్సరీ సైకాలజీ ముందు చేయండి, ఆ తర్వాత మీరు లాంగ్వేజ్ సాధ్యమైనంత వరకు లాస్ట్ చేస్తే బెటరు. ఒకవేళ బీజెడ్సీ మిత్రులు ఉన్నట్టయితే సార్ వాళ్ళు చెప్తున్నారు మ్యాథ్స్ చాలా కష్టం అంటే దాన్ని వరి కాకండి, మీకు ఏది మంచిగా వస్తే అది ముందు చేయండి. అదేవిధంగా లాంగ్వేజ్ ఏవైతే ఉన్నాయో వాటిని సాధ్యమైనంత వరకు చివరిగా పారాగ్రాఫ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం చదవడానికి టైం పడుతుంది అని కొందరు చెప్తున్నారు అడ్వైజ్. సో దాని ప్రకారం చివరికి చేస్తే బెటర్ బెస్ట్ అని చెప్తున్నారు. So once again I wish you all the best. So మంచి మార్క్స్ సాధించుకోండి, అది డిఎస్సీలు కూడా సహాయపడుతుంది. డిఎస్సి రాసే మిత్రులకు కూడా విజ్ఞప్తి. సో ఇది మీకు మంచి విలువైంది. కొందరు అడుగుతున్నారు సార్ మేము రాయాలా టెట్, తప్పనిసరిగా రాయండి. మీరు ఆల్రెడీ అప్లై చేస్తుంటే ఖచ్చితంగా రాయండి, మీకు మేలు జరుగుతుంది. So thank you very much. Once again I wish you all the best, success in the in your TET exam.